ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సంబంధించి మనం ఈరోజు అయితే కంగ్రాట్స్ చెప్పాలి. ఎందుకంటే ఆయన ఏదైతే స్ట్రాటజీ ప్లే చేసిండో అది చాలా మొత్తంలోనైతే సక్సెస్ అయ్యిండు. ఇక మనం మాట్లాడుకోవాలి ఎందుకు మరి రేవంత్ రెడ్డికి సంబంధించి ఆయనకు కంగ్రాచులేషన్స్ చెప్పాలి. ఆయన స్ట్రాటజీ ఏం పనిచేసిందంటే గత కొద్ది రోజుల క్రితం ఎస్ఎల్బీసీ సంబంధించి టన్నెల్లో 8 మంది చిక్కుకున్నారు. అదేవిధంగా రైతులు ఆత్మహత్య చేసుకుంటున్నారు. రాష్ట్రం అంతా కూడా అల్లకల్లోలం అవుతుంది. రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజలు కూడా అరిగోసలు పడుతున్నారు. ఇవన్నీ పక్కన పెట్టి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి తన రాజకీయ స్వార్థం అనుకోవచ్చో లేకపోతే వ్యక్తిగత స్వార్థం అనుకోవచ్చో కానీ ఆయన ఏం చేసిండంటే హడావుడిగా ఢిల్లీకి రాత్రికి రాత్రే ప్రధానమంత్రి నరేంద్ర మోడీ దగ్గరికి వెళ్ళిండు. అక్కడ గంటన్నర సేపు మాట్లాడిండు. తెల్లారే మళ్ళీ ఏదైతే కరీంనగర్ సంబంధించి ఎమ్మెల్సీ బహిరంగ సభల్లో, ఎమ్మెల్సీ సంబంధించి ప్రచార బహిరంగ సభల్లో మీరు ఒకవేళ ఎమ్మెల్సీ అభ్యర్థిని, కాంగ్రెస్ సంబంధించిన ఎమ్మెల్సీ అభ్యర్థిని ఎవరైతే ఉన్నారో ఆయనను గెలిపించినా గెలిపించకున్నా ప్రభుత్వానికి ఎలాంటి ఫరక్ పడదు. ఒకవేళ మేము ఇచ్చేటువంటి హామీలు ఏవైతున్నాయో అవన్నీ కూడా మీకు అంతనే మీరు ఓటేయండి అని చెప్పిండు. అంటే సో అక్కడ కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్సీ అభ్యర్థి ఆల్ఫోర్స్ నరేందర్ రెడ్డి సంబంధించి కూడా పూర్తి మొత్తంలో మీరు ఓటేస్తే అండి, లేకపోతే లేదు, ప్రభుత్వానికి వచ్చిన నష్టం ఏం లేదు, మేము వచ్చిన ఏదైతే మేము ఇచ్చినటువంటి హామీలన్నీ మీకు అందుతూనే, మేము ఇచ్చినటువంటి సంక్షేమ పథకాలన్నీ మీకు అందుతూనే మీరు ఓటేయండి అని చెప్పిండు. అంటే కుల్ల కుల్ల కాంగ్రెస్ ప్రభుత్వం ఏం హామీలు ఇచ్చిందంటే ఒక్కసారి మాట్లాడదాం. కాంగ్రెస్ పార్టీకి సంబంధించి 6 గ్యారెంటీలు ఇచ్చింది. ఈ 6 గ్యారెంటీలకు సంబంధించి కావచ్చు, మిగతా నిరుద్యోగులకు సంబంధించి కావచ్చు, ఇక వీళ్ళకైతే చాలా పెద్ద, అంటే ఈ కాంగ్రెస్ పార్టీ స్థాపితం కావడానికి మెయిన్ పిల్లర్లు ఏంటంటే ఈ ఒకటి నిరుద్యోగులు, రెండోది 6 గ్యారెంటీలకు ప్రలోభపడి ఓట్లేసారు. అంటే సో ఈ నిరుద్యోగులు కూడా వాస్తవంగా ఎక్కడ కూడా చాలా వరకు కూడా 99% కూడా నిరుద్యోగులు ఎక్కడ కూడా కాంగ్రెస్ పార్టీ చెందినటువంటి నిరుద్యోగులు కూడా సాటిస్ఫాక్షన్లో లేరు. ఎందుకంటే కాంగ్రెస్ ప్రభుత్వం ఇస్తానన్నటువంటి హామీలు ఏవైతున్నాయో అవి కూడా నిరుద్యోగులకు అమలు చేయలేదు, కేవలం మభ్య పెడుతున్నారు. మాకు ఏడాదికి 2 లక్షల ఉద్యోగాలు ఇస్తామని చెప్పారు. 2 లక్షల ఉద్యోగాల్లో కేవలం వీళ్ళు ఇచ్చింది ఎంత అంటే సుమారు 11,000 నుంచి 12,000, 11,000 నుంచి 12,000 నోటిఫికేషన్లు మాత్రమే వీళ్ళు వేసిర్రు. ఇప్పుడు ఏడాది కాలం కూడా అయిపోయింది, 15 నెలలు నడుస్తుంది. ఇప్పటి వరకు కూడా కేవలం 11,000 12,000 జాబులు వాళ్ళు వేసిర్రు. మేము 50,000 ఉద్యోగాలు ఇచ్చామని ఇంకా సిగ్గు లేకుండానే చెప్తున్నారని నిరుద్యోగులు ఆరోపిస్తున్నారు. మళ్ళీ మేము అంటారు, ఇక అది మేమన్నది కాదు, నిరుద్యోగులే అంటున్నారు. చాలా క్లిప్స్ కూడా ఉన్నాయి మన దగ్గర నిరుద్యోగులు మాట్లాడింది. ఈ 50,000కు సంబంధించి కూడా వేసింది కూడా 40,000, సుమారు 40,000 35,000 గత ప్రభుత్వం ఏదైతే నోటిఫికేషన్లు ఇచ్చి కేవలం ఎగ్జామ్ మాత్రమే పెట్టకుండా అంటే ఎగ్జామ్ పెట్టలేదు. అంటే అప్పుడు ఉన్నటువంటి ఎలక్షన్ కోడ్ అంటే కోడ్ దృష్టిలో ఉంచుకొని ఎగ్జామ్ కండక్ట్ చేయకుంటే ఈ ప్రభుత్వంలో ఎగ్జామ్ కండక్ట్ చేసి నియామక పత్రాలు ఇచ్చారు. కాకపోతే ఈ ప్రభుత్వం ఇచ్చింది సుమారు 10,000 నుంచి 11,000 మాత్రమే అంటే వీళ్ళు నోటిఫికేషన్ ఇచ్చిర్రు, దానికి ఏదైతే నియామక పత్రాలు అందించారు. వీళ్ళు ఇప్పటి కూడా 15 నెలలు అవుతున్నా కూడా ఇంకా 50,000 ఉద్యోగాలు ఇచ్చినామని చెప్తున్నారు. మరి మీరు 50,000 ఉద్యోగాలు నిజంగా ఇచ్చినా కూడా ఇంకా 1,50,000 ఉద్యోగాలు మీరు బాగున్నారు ఆ సంవత్సరం, గత సంవత్సరం, ఈ సంవత్సరం కూడా 2 లక్షలు ఉన్నాయి. మరి మొత్తం కూడా 2 లక్షలు, అవి 1,50,000, 3,50,000 మాకు ఇంకా బాగున్నారు. మరి 15 నెలల కాలం అవుతుంది, ఇప్పటి వరకు కూడా ఒక్క నోటిఫికేషన్ కూడా మళ్ళీ కొత్తది వేయలేదు, జాబ్ క్యాలెండర్ రిలీజ్ చేయలేదు అని అయితే నిరుద్యోగులు తీవ్రంగా వాపోతున్న సమయంలో ఏదైతే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చేసిన వ్యాఖ్యలతో అయితే నిరుద్యోగులు విస్మయానికి గురయ్యారు ఒకటేసారి. అంటే ఆలోచించారు, మరి రేవంత్ రెడ్డి మా కోటేయాలని చెప్తాడు కానీ చెప్పాలి, ఒకవేళ మా కోటేయాలని రేవంత్ రెడ్డి చెప్పాలి కానీ మరి మీరు ఓటేయకుండా మాకు ఫరక పడదు, మేము ఒకవేళ సంక్షేమ పథకాలు అంతనే మీరు ఓటేయాలని రేవంత్ రెడ్డి చెప్పిండు. సో సంక్షేమ పథకాలు అందలేదు కాబట్టి ఇవాళ ఆల్ఫోర్స్ నరేందర్ రెడ్డి గంత ఖర్చు పెట్టినా కూడా ఆయన పాపం ఆయన ఏదో అక్కడ ఇది మన విద్యా సంస్థలు అంటే విద్యా సంస్థలు నడుపుకుంటా వ్యాపారవేత్తగా ఎదుగుతున్నాడు. అలాంటి ఆయన తీసుకొచ్చి ఎమ్మెల్సీ చాలా వరకు కూడా ఖర్చు పెట్టించి నిలబెట్టించి మళ్ళీ రేవంత్ రెడ్డి ఓడగొట్టించిండు అని కూడా పెద్ద ఎత్తున అయితే ప్రచారం నడుస్తుంది. అంటే ఎంత ఆలోచించాలి ఒకసారి రేవంత్ రెడ్డి మరి నరేంద్ర మోడీని గంటన్నర తర్వాత మాట్లాడిన తర్వాత ఇలాంటి సెన్సేషనల్ వ్యాఖ్యలు చేయడం పట్లనైతే నిజంగా ఒక ఆశ్చర్యానికి గురి అవుతున్నాం. ఎందుకంటే మరి కాంగ్రెస్ పార్టీని వీడి బీజేపీ పార్టీలోకి మరి రేవంత్ రెడ్డి వెళ్తున్నాడు అని కూడా చాలా వరకు కూడా అంటున్నారు. నిన్న అంటే బీజేపీ పార్టీకి సంబంధించి కూడా ఎంపీ ధర్మపురి అరవింద్ కూడా అంటున్నాడు, ఒకవేళ రేవంత్ రెడ్డి వస్తే మేము ఆల్వేస్ welcome, మరి రావచ్చు రేవంత్ రెడ్డి కూడా బీజేపీ పార్టీలోకి కూడా ఆయన కూడా అంటున్నాడు. మరి రేవంత్ రెడ్డి కూడా ఏబీవీపీ సంబంధించి ఆయన స్టార్టింగ్ ఏబీవీపీలు ఉన్నాడు కాబట్టి మరి వీళ్ళకి ఛాన్స్ ఉంటుంది, బీజేపీకి వెళ్ళే ఛాన్స్ రేవంత్ రెడ్డి ఉంటుంది కాబట్టి. ఇక మళ్ళా కాంగ్రెస్ పార్టీలో ప్రతి ఒక్కరు ముఖ్యమంత్రి, ఎమ్మెల్యేలు ముఖ్యమంత్రి, కాంగ్రెస్ నాయకులు అంతా ముఖ్యమంత్రి, ఏ టైంలో చేరు గుంజుతారో తెలియదు కాబట్టి ఖచ్చితంగా పోయే అవకాశాలు ఉంటాయని కూడా కొంతమంది అంటున్నారు. ఇక మళ్ళీ ఇంకొక అంశం ఏంటంటే పొంగులేటి దగ్గర మరి 10 మంది ఎమ్మెల్యేలు ఉన్నారు, ఆయనే చెప్తున్నాడు నా దగ్గర పైన దగ్గర 10 నుంచి 20 మంది ఉంటే నా దగ్గర 30 మంది ఎమ్మెల్యేలు ఉండరా, నేను ఆయన కంటే నేను ముందు నేనే పోతా, మరి బీజేపీ పార్టీకి నేనే ముఖ్యమంత్రిగా కొనసాగుతా అని రేవంత్ రెడ్డి అయితే కలలు కంటున్నట్టు కూడా చాలా పెద్ద ఎత్తున కూడా వార్తలు వస్తున్నాయి. ఈ 6 గ్యారెంటీలు కూడా చాలా వరకు ఏదైతే ఎమ్మెల్సీ ఎన్నికల్లో ప్రభావితం అయినట్టు కూడా మనకు అర్థమవుతుంది. మొత్తానికైతే కేవలం మా సంక్షేమ పథకాలు అందేవారు మాత్రమే ఓటేయండి. ఒకవేళ ఎమ్మెల్సీ నరేందర్ రెడ్డి ఎమ్మెల్సీగా నరేందర్ రెడ్డి ఓడిపోయినా కూడా మాకు వచ్చేటువంటి ఎటువంటి నష్టం లేదు ప్రభుత్వానికి, ప్రభుత్వం ఏం కూలిపోదు అన్నట్టయితే అక్కడ సంచలన ప్రకటన అయితే చేసిండు. ఇక కరీంనగర్ పట్టభద్రులు బీజేపీకి పట్టం కట్టారు. కమలం అభ్యర్థి అంజిరెడ్డి గెలుపు. చరిత్రలో తొలిసారిగా ఎమ్మెల్సీ ఎన్నికల్లో సీఎం ప్రచారం చేసిన ఓడిపోయిన కాంగ్రెస్ కంటతడి పెట్టి ఇంటిదారి పట్టిన నరేందర్ రెడ్డి. జాతీయ పార్టీలకు గట్టి పోటీ ఇచ్చిన ప్రసన్న హరికృష్ణ. ఒకసారి ఈ విషయం కూడా మనం మాట్లాడాలి. ఎందుకంటే వాస్తవంగా ఇక్కడ రెండు ప్రధాన పార్టీలు ఉన్నాయి. ఒకటి బీజేపీ పార్టీ కావచ్చు, అదేవిధంగా కాంగ్రెస్ పార్టీ. ఈ రెండు కూడా పెద్ద పార్టీలు, జాతీయ పార్టీలు పోటీలో ఉన్నాయి. కాకపోతే వీళ్లకు గట్టి పోటీ ఇచ్చిన వ్యక్తి ఎవరంటే నిరుద్యోగులంతా కూడా ఒక వ్యక్తిని సమూష్టిగా ఒక వ్యక్తిని నిలబెట్టిరు. ఆ నిలబెట్టిన వ్యక్తి ఎవరంటే ప్రసన్న హరికృష్ణ. ఈ ప్రసన్న హరికృష్ణకు చాలామంది నిరుద్యోగులు అయితే పట్టం కట్టిరు. వాస్తవంగా కొంతవరకు ఈ పార్టీకి సంబంధించిన ఓట్ బ్యాంక్ ఏదైతే ఉంటుందో వాళ్ళ పార్టీకి వేసుకున్నారు. ఈ బీజేపీ పార్టీ ఏంటంటే కొద్దిగా అక్కడ అంజిరెడ్డి కూడా చాలా వరకు చాప కింద నీళ్ళని అయితే ప్రచారం చేసిండు. చాలా వరకు కూడా ఖర్చు పెట్టిర్రు. కాంగ్రెస్ పార్టీ, బీజేపీ పార్టీ కూడా చాలా పెద్ద ఎత్తున కూడా ఖర్చు పెట్టిర్రు అని కూడా చాలా వరకు ప్రకటన అక్కడ చర్చలు కూడా జరుగుతున్నాయి. చాలామంది పట్టభద్రులు కూడా చెప్తున్నారు ఓట్లకు డబ్బులు వంచిర్రు. ఏదైతే మన పోలింగ్ కేంద్రాల ముందే జేబులో డబ్బులు పెట్టి 2000 3000 అని కూడా చాలా వరకు నిరుద్యోగులు కూడా చెప్తున్నారు. మొత్తానికైతే ప్రసన్న హరికృష్ణకు సంబంధించి అయితే ఈయన చాలా వరకు ఓటు బ్యాంక్ అయితే ఈయన గుంజుకున్నాడు. అంటే వీళ్లకు మంచి గట్టి పోటీ ఇచ్చింది ఎవరంటే ఇక్కడ ఒక ఇండిపెండెంట్ క్యాండిడేట్, అంటే బీఎస్పీ పార్టీ నుంచి పోటీ చేసిన, అంటే బీఎస్పీ బలపరిచినా కూడా ఒక ఇండిపెండెంట్ అభ్యర్థి కిందనే ఉన్నాడు. ఈయనకు సంబంధించి కూడా రెండు ప్రధాన పార్టీలకు, జాతీయ పార్టీలకు అయితే గట్టి పోటీ ఇచ్చిండు. సో ఆలోచించాలి మనం కూడా, ఎందుకంటే నిరుద్యోగులు అనేటోళ్ళు ఈ జాతీయ పార్టీలో పెద్ద మొత్తంలోనైతే వాళ్ళు అంటే వ్యతిరేకంగా ఉన్నారు, ఆ పార్టీల పట్లనైతే కోపంగా ఉన్నారు అని అయితే మనకు క్లారిటీగా అర్థమవుతుంది. కొద్దిగా ఏంటంటే కాంగ్రెస్ పార్టీ సంబంధించి రేవంత్ రెడ్డి వచ్చి ఒకటేసారి కాంగ్రెస్ పార్టీని లేపేది పోయి ఇక్కడ బీజేపీ పార్టీకి అంటే బీజేపీ పార్టీకి సంబంధించి కూడా జాగిలు పెట్టి లేపే ప్రయత్నం చేసింది కాబట్టి ఈరోజు అక్కడ రేవంత్ రెడ్డి స్ట్రాటజీ పనిచేసింది. రేవంత్ రెడ్డే అక్కడ బీజేపీ పార్టీ అభ్యర్థిని గెలిపించిందని కూడా చాలా వరకు అయితే అనుకుంటున్నారు. ఇక మొత్తానికైతే ఈ ప్రసన్న హరికృష్ణకు సంబంధించి కూడా మొత్తం నిరుద్యోగులు అంత రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి నిరుద్యోగులు కూడా చాలా వరకు ఆయనకు ఎంకరేజ్ చేసిరు. ఆయన వాస్తవంగా ఆయననే ఒక దఫాలోనైతే ఆయనే గెలుస్తాడని కూడా సర్వేలు కూడా చెప్పినాయి. కాకపోతే అక్కడ ఏదైతే బీజేపీ పార్టీ కావచ్చు, కాంగ్రెస్ పార్టీ కావచ్చు, రెండు కూడా ఎక్కువ మొత్తాల్లో డబ్బులు ఖర్చు పెట్టినాయి. ప్రతి ఏదైతే ఓటరు కూడా డబ్బులు ఇచ్చే విధంగానైతే వాళ్ళు ముందుకెళ్ళారు. ఇక కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి నరేందర్ రెడ్డి అయితే ఆ పోలింగ్ కేంద్రం ముందటనే కన్నీరు మున్నీరు అయిండు. నేను ఇంత ఖర్చు పెట్టినా కూడా గెలవలేకపోయినా అని కూడా ఏడ్చిన సందర్భాలు కూడా ఉన్నాయి. ఇక పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికలో బీజేపీ గెలిచింది. కరీంనగర్, మెదక్, ఆదిలాబాద్, నిజామాబాద్ ఉమ్మడి జిల్లాల గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీగా బీజేపీ బలపరిచిన అంజిరెడ్డి ఘన విజయం సాధించారు. మొదటి ప్రాధాన్యత ఓట్లలో తొలి రౌండ్ నుంచి బీజేపీ అభ్యర్థి ఆధిక్యం కనబరుతూ వచ్చారు. రెండో ప్రాధాన్యత ఓట్ల లెక్కింపుతో గెలుపు సాధించారు. కాంగ్రెస్ అభ్యర్థి ఆల్ఫోర్స్ నరేందర్ రెడ్డి ఓటమి పాలయ్యారు. కంటతడి పెట్టి ఏడ్చుకుంటూ కౌంటింగ్ కేంద్రం నుంచి వెళ్ళిపోయాడు. ఇక ఈ ఆల్ఫోర్స్ నరేందర్ రెడ్డి సంబంధించి ఏంటంటే ఈయన పాపం ఆల్ఫోర్స్ కాలేజ్ సంబంధించి చాలా పెద్ద ఎత్తున ఈయనకు రాష్ట్ర వ్యాప్తంగా అంటే నార్త్ తెలంగాణ మొత్తం కూడా ఈయనకి ఇన్స్టిట్యూట్స్ ఉన్నాయి. ఆల్ఫోర్స్ సంబంధించి కాలేజీలు కావచ్చు, స్కూల్స్ కావచ్చు, డిగ్రీ కాలేజీలు కావచ్చు, విపరీతమైన కార్పొరేట్ సంబంధించిన కళాశాలలు, విద్యా సంస్థలు కూడా ఉన్నాయి. వాస్తవంగా ఈయన గతంలో కూడా కొన్ని పార్టీల నుంచి ఎమ్మెల్సీ కావచ్చు, ఎమ్మెల్యే కావచ్చు టికెట్ ఆశించిండు, కానీ ఏ పార్టీ కూడా ఇవ్వలేదు. కాకపోతే కాంగ్రెస్ ప్రభుత్వం ఆయన దగ్గర ఉన్నటువంటి డబ్బులను క్యాచ్ చేసుకొని ఈయన ఎక్కువ ఖర్చు పెట్టగలుగుతాడు, పార్టీకి కూడా ఎక్కువ ఫండ్ ఇస్తాడు అనే ఉద్దేశంతో ఆయన తెర మీద తీసుకొచ్చి ఆయనకు చాలా వరకు జాకీలు పెట్టే ప్రయత్నం కూడా కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన సీనియర్ నాయకులు చేశారు. అక్కడ ఉన్నటువంటి కరీంనగర్లో ఉన్నటువంటి కొంతమంది సీనియర్ నాయకులు ఆయనను ఎట్లా చేసి గెలిపియాలి, ఈయనతో డబ్బులు ఖర్చు పెట్టాలని చాలా వరకు అయితే ప్రయత్నం చేశారు. కాకపోతే రేవంత్ రెడ్డి అక్కడ ఎంతసేపు కూడా బీజేపీ సంబంధించిన అభ్యర్థిని గెలిపిద్దామని కృషి చేసిండు. అక్కడ కూడా ఈ ఏదైతే కాంగ్రెస్ సంబంధించి ఎమ్మెల్సీ క్యాండిడేట్ గురించి కూడా చాలా వరకు కూడా వర్గపోరు కూడా నడిచింది. ఆ కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి నాయకులు రెండు వర్గాలుగా ఈరిపోయారు, బీజేపీకి ఎక్కువ మోతాదులో ఓటేసిరని కూడా చాలా పెద్ద ఎత్తున కూడా చర్చ నడిచింది. దీనికి సంబంధించి కూడా తర్వాత మాట్లాడుకుందాం. ఇక సీఎం చెప్పినట్టే చేశారు. ఎమ్మెల్సీ ఎన్నికల్లో కాంగ్రెస్ గెలిపించడం కోసం ఏకంగా సీఎం రేవంత్ రెడ్డి ప్రచారం చేశారు. ఇలా ఓ ఎమ్మెల్సీ ఎన్నికల ప్రచారంలో సీఎం ప్రచారం చేయడం చరిత్రలో ఇదే మొదటిసారి. అయినా కరీంనగర్ పట్టభద్రులు కరీంనగర్కు ఓటు వేయలేదు. దానికి తోడు ఒక్క ఎమ్మెల్సీ ఓడిపోయినంత మాత్రాన నా ప్రభుత్వానికి నచ్చిన ఇబ్బంది ఏం లేదంటూ ఎన్నికల ప్రచారంలో సీఎం రేవంత్ చేసిన వాక్యాలు పోలింగ్ ముందు దుమారం రేపాయి. ఇక గతంలో ఉమ్మడి పాలన కావచ్చు, తెలంగాణలో కావచ్చు, మొత్తం మీద ఎప్పుడు చూసుకున్నా కూడా ముఖ్యమంత్రి ఒక ఎమ్మెల్సీ అభ్యర్థికి వచ్చి ప్రచారం చేయడం మాత్రం ఇప్పటి వరకు కూడా చరిత్రలో ఎక్కడ కూడా లేదు. కేవలం సీఎం రేవంత్ రెడ్డి మాత్రమే ఎమ్మెల్సీ ఆల్ఫోర్స్ నరేందర్ రెడ్డిని గెలిపియాలని మరి హెలికాప్టర్లో ప్రయాణం చేసిర్రు. అటు పక్క ఎన్ని ఇబ్బందులు ఉన్నా కూడా అవి పట్టించుకోకుండా కేవలం ఆ నరేందర్ రెడ్డి ప్రచారం కోసం మాత్రమే హెలికాప్టర్ని యూజ్ చేసుకొని జిల్లా పర్యటనలు కూడా చేసిర్రు. మరి అక్కడేం చెప్పిండంటే ఆల్ఫోర్స్ నరేందర్ రెడ్డిని గెలిపియకపోతే ఒకవేళ ఓడిపోయినా కూడా నా ప్రభుత్వానికి వచ్చిన నష్టం ఏం లేదని కూడా వ్యాఖ్యలు చేసి ఆ వ్యాఖ్యలు కూడా చాలా వరకు దుమారం లేపినాయి. ఈ నిరుద్యోగులు కావచ్చు, పట్టభద్రులు కావచ్చు, చాలా వరకు అయితే మరి ఆలోచించారు, ఏంది రేవంత్ రెడ్డి వాళ్ళ పార్టీ నేతను గెలిపించాలి, చాలా కీలకమైన ఎన్నిక అని చెప్పాలి, మీ ఓట్ బ్యాంక్ మాకు చాలా అవసరం, మీది చాలా పట్టుబట్టి మేము ఎన్నికల్లో ప్రయత్నం చేస్తున్నాం, మా పార్టీ మీద బీఫామ్ ఇచ్చాం కాబట్టి ఖచ్చితంగా మీరు అందరు సపోర్ట్ ఉండాలి అని చెప్పాలి తప్ప మీ ఓటు వేయకున్నా కూడా మాకు ఫరక్ పడేది, మీ ఓట్లతోటి మాకు వచ్చిన లాభం ఏం లేదు, మీరు వేస్తే వేయరు, లేకపోతే లేదు అన్నట్టుగా చెప్పడం పట్లనైతే కొద్దిగా విస్మయానికి కూడా గురయ్యారు. మొత్తానికైతే రేవంత్ రెడ్డి మరి ఓడగొట్టనీకే ఆల్ఫోర్స్ నరేందర్ రెడ్డిని ఓడగొట్టనీకే అక్కడికి వెళ్ళిండా అనే అంశం కూడా తెర మీదకి వస్తున్నారు. ఆల్ఫోర్స్ నరేందర్ రెడ్డి కూడా చాలా వరకు కూడా మరి ఏదైతే రేవంత్ రెడ్డి వ్యాఖ్యల పట్ల కూడా ఆయన కూడా కొద్దిగా గర్రుగా ఉన్నట్టు కూడా తెలుస్తుంది. ఇక గట్టి పోటీ ఇచ్చిన ప్రసన్న హరికృష్ణ కాంగ్రెస్ బీఫామ్ కోసం తీవ్రంగా ప్రయత్నాలు చేసి విఫలమైన ప్రసన్న హరికృష్ణ బీఎస్పీ నుంచి పట్టభద్రుల బరిలో దిగారు. ఎన్నికల ముందు ప్రచారం కూడా జోరుగా సాగింది. ప్రసన్న హరికృష్ణనే గెలవబోతున్నాడన్న చర్చ నడిచింది. కానీ కౌంటింగ్లో మాత్రం మూడవ స్థానానికే పరిమితమైన బీజేపీ కాంగ్రెస్లకు మాత్రం గట్టి పోటీ ఇచ్చాడు. ఓటమి నుంచి పాఠాలు నేర్చుకొని రాజకీయాల్లో కొనసాగుతానని ప్రకటించారు. ఇక ఈ ఎవరైతే ఆల్ఫోర్స్ నరేందర్ రెడ్డి ఓడిపోటుతోటే మొత్తం ఏడ్చుకుంటా ఏది కౌంటింగ్ కేంద్రం నుంచి వెళ్ళిపోయింది. ఈయన అక్కడ ఓడిపోయిన వెంటనే కౌంటింగ్ కేంద్రాల నుంచి నడుచుకుంటూ వెళ్ళింది. కాకపోతే ప్రసన్న హరికృష్ణ అనే వ్యక్తి మాత్రం అక్కడ ఏం చేసిండంటే నిరుద్యోగులు సుమారు 7 నెలల నుంచి కూడా గ్రౌండ్ లెవెల్లో వర్క్ చేస్తున్నాడు. ఇటు ఎవరైతే పట్టభద్రులు ఉన్నారో వాళ్ళందరినీ కలుపుకుంటూ వెళ్తున్నాడు. వాస్తవంగా ఆయన ఫస్ట్ కాంగ్రెస్ పార్టీ నుంచి ముగ్గురు అభ్యర్థులు అయితే ముగ్గురు అయితే కాంగ్రెస్ పార్టీ టికెట్ ఎక్స్పెక్ట్ చేశారు. దాంట్లో వాళ్ళ సామాజిక వర్గం చెందినటువంటి నరేందర్ రెడ్డికి ఇచ్చారు. బీసీ సామాజిక వర్గం చెందినటువంటి ఏదైతే ప్రసన్న హరికృష్ణకు టికెట్ నిరాకరించారు. సో ఆయన బీఎస్పీ నుంచి అయితే మద్దతు అయితే కోరిండు, వాళ్ళు కూడా మద్దతు ఇచ్చారు. బీఎస్పీ పార్టీ నుంచి పోటీ చేసిండు. చాలా వరకు రెండు ప్రధాన పార్టీలకైతే పోటీ ఇచ్చిండు. ఇక దీనికి సంబంధించి బీజేపీ కాంగ్రెస్ వర్సెస్ హరికృష్ణ అన్నట్టు చాలా వరకు ఉంటుండే. చాలా సర్వేలు కూడా ప్రసన్న హరికృష్ణ గెలవబోతున్నాడు అని చెప్పారు. ప్రసన్న హరికృష్ణ కూడా గతంలో అసిస్టెంట్ ప్రొఫెసర్గా చేసి కేవలం ఎమ్మెల్సీలో బరిలో నిల్చోవడానికే ఆయననైతే తన ఉద్యోగాన్ని కూడా రాజీనామా చేసిండు. చాలామందికైనా ఏదైతే నిరుద్యోగులకు కావచ్చు, లేకపోతే విద్యార్థులకు కావచ్చు, చాలా పెద్ద ఎత్తున అయితే గతంలో నుంచి ఆయన సేవా కార్యక్రమాలు చేస్తున్నాడు. ఆయనకు వచ్చేటువంటి జీతంలో 30% ఎవరైతే స్టడీ సెంటర్లో అంటే ఎగ్జామినేషన్ ప్రిపేర్ అవుతున్నారో వాళ్ళ కోసం కూడా ఖర్చు పెట్టిండు. చాలా వరకు కూడా ఒక అంతలో కూడా కొన్ని పార్టీలు కూడా ఈయనకు మద్దతు తెలిపినాయి. ఏదైతే మేధావులు కావచ్చు, ఇంకో విధంగా చూసుకుంటే విద్యావంతులు కూడా ఆయనకు పట్టం కట్టాలనే ఉద్దేశంతో ఆయన ప్రచారంలో కూడా భాగమయ్యారు. మొత్తానికైతే ఎంతైనా కూడా అక్కడ డబ్బులు గెలిచినాయి తప్ప వ్యక్తిగతంగా ఈయననైతే ఇది ప్రసన్న హరికృష్ణ అయితే వీళ్ళకి గట్టి పోటీ ఇచ్చిండని చెప్పుకోవాలి. ఇక ఆల్ఫోర్స్ నరేందర్ రెడ్డికి సంబంధించి కూడా సుమారు 400 కోట్లు టికెట్ ఖర్చు పెట్టిండు. అదేవిధంగా ఓటుకు 500 నుంచి మొదలు పెడితే 5000 వరకు కూడా ఖర్చు చేసిండు అని అయితే ప్రధానంగా కూడా ఈయన మీద ఆరోపణలు కూడా వినిపిస్తున్నాయి. అక్కడ ఉన్నటువంటి ఏదైతే పట్టభద్రులు కూడా చెప్తున్నారు. మొత్తానికి ఏది చేసినా కూడా సీఎం రేవంత్ రెడ్డి ఈయనకు అనుకూలించలేదు. అదేవిధంగా కూడా ఈయన మీద కొద్దిగా మైనస్ క్రియేట్ చేసిండు ఏదైతే పట్టభద్రుల బహిరంగ సభలో అని అయితే పెద్ద ఎత్తున అయితే ఇక చెప్తున్న పరిస్థితి. మొత్తానికైతే ఏదేమైనా కూడా రేవంత్ రెడ్డి ఏమైతే వాక్యాలు చేసిండో దాని పట్ల కూడా కొంతవరకు అయితే ఆశ్చర్యం వ్యక్తం చేసింది. మరి రేవంత్ రెడ్డి సంబంధించి మరి ఈయన పార్టీ విడిచి కాంగ్రెస్ పార్టీ విడిచి మరి బీజేపీ పార్టీలోకి వెళ్ళే అవకాశాలు ఉన్నాయా? మరి మోడీతోటి చర్చలు పెట్టిన తర్వాతనే ఇలాంటి ఈ నిర్ణయాలు ఎందుకు తీసుకుంటున్నాడు? పార్టీ గెలవకపోతే నష్టం ఏం లేదని ఎందుకు చెప్తున్నాడు? ఈ అంశాల మీద అయితే చాలా పెద్ద ఎత్తున అయితే చర్చ నడుస్తుంది. మొత్తానికైతే మరి రేవంత్ రెడ్డి సంబంధించి కూడా మరి త్వరలో బీజేపీ పార్టీలోకి వెళ్ళబోతున్నాడు అన్నట్టు కూడా చర్చ నడుస్తుంది. మరి ఇది ఎంతవరకు నిజం అనేది వేచి చూడాల్సిన అవసరం మన మీద ఉంది.